గతంలో కేసులను సాకుగా చూపించి పలువురు ఎమ్మెల్యేలకు డబ్బులు, కాంట్రాక్టులు, పదవులు ఎరవేసి వైసీపీ నుంచి టీడీపీలోకి పార్టీ ఫిరాయించేలా చేసుకుంది tdp అనేది వైసీపీ వాదన. తాజాగా దానికి బలం చేకూరేలా ప్రభుత్వం అడ్డంగా ఇరుక్కుంది. రాష్ట్రంలో రైతులకు రుణమాఫీ, నిరుద్యోగ భృతి లేదు, కానీ tdp నేతలపై ఉన్న కేసులకు మాఫీ చేస్తోంది అంటూ అధికార పార్టీపై వైసీపీ నేతలు ఫైర్ అవుతున్నారు. tdp చేస్తున్న చర్యలపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి వాసిరెడ్డి పద్మ మండిపడ్డారు. ఏపీలో నో కేసు సూటి కేసు అనే సూత్రంతో ముఖ్యమంత్రి chandrababu నాయుడు పరిపాలన సాగిస్తున్నారని ఆమె విమర్శించారు. అధికారంలో ఉన్న నేతలు ఎవరైనా తప్పు చేస్తే వారిపై చర్యలు తీసుకోకుండా కేసులు కొట్టివేస్తారా అంటూ మండిపడుతున్నారు వైసీపీ శ్రేణులు. ఏకంగా అధికార పార్టీకి చెందిన వారిపై కేసులు ఎత్తివేసేందుకు 132 జీవోలు విడుదల చేశారని, అధికార పార్టీకి చెందిన 100 మందిపై కేసులు ఎత్తివేశారని, 122 కేసులు నీరుగార్చారని వైసీపీ మండిపడుతోంది. ఏపీలో న్యాయస్థానాలను అవమానించే విధంగా పరిపాలన చేస్తున్నారని వైసీపీ నేతలు సీఎం chandrababu పై మండిపడుతున్నారు. కేసులు కొట్టివేయడంపై వైసీపీ టీడీపీకి షాక్ ఇవ్వనుంది. దీనిపై కోర్టును ఆశ్రయించి న్యాయ పోరాటం చేయడానికి వైసీపీ రెడీ అవుతోంది. దీంతో టీడీపీకి గుబులు పట్టుకుంది. తమ కేసులు కొట్టినా తమను వైసీపీ వెన్నాడుతోందని కేసుల్లో ఉన్న నేతలు ఆందోళన చెందుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.